Welcome to our channel. నేను నవీన్. అల్లు అర్జున్ గారి సినిమాపై పెద్ద అప్డేట్ వచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే అప్డేట్ ఏంటి, ప్రేక్షకులు ఎంజాయ్ చేసేంత గుడ్ న్యూస్ ఏంటి అని మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అల్లు అర్జున్ గారి సినిమాపై ఒక బిగ్ అప్డేట్ వచ్చినట్టుగా తెలుస్తోంది. అది ప్రేక్షకులకు డబుల్ ఎంజాయ్మెంట్ తెచ్చే న్యూస్ లాగా కూడా వినిపిస్తోంది. అయితే ఆ న్యూస్ ఏంటి, అంత హ్యాపీనెస్ ఇచ్చే ఆ వార్త ఏంటండి?
Allu Arjun pan world star అయ్యాడు, మనందరికీ తెలిసిందే. పుష్ప 1 కన్నా పుష్ప 2 సాధించిన క్రేజీ పబ్లిసిటీ సక్సెస్నెస్ తోటి ఇంకెక్కడికో వెళ్ళిపోయాడు అల్లు అర్జున్. పుష్ప 2 అదే పుష్ప 1 పుష్ప 2 సుమారు 4 సంవత్సరాల పైబడిగా ప్రాజెక్టు. సరే, ఏదో రకంగా సినిమా కంప్లీట్ అయ్యింది. What next అనేది ఇప్పుడు అల్లు అర్జున్ అభిమానులు ఎదురు చూస్తున్నటువంటి విషయంలో అయితే ఒకటైతే క్లారిటీ వచ్చింది. అది టైటిల్ ఇంకా క్లారిటీ లేకున్నా అట్లీ డైరెక్షన్లో AA22గా అంటాం. అంటే ఏఏ అల్లు అర్జున్ 22 22 చిత్రంగా మనం వర్కింగ్ టైటిల్గా వ్యవహరిస్తున్నారు దాన్ని. సో అట్లీ నెక్స్ట్ తర్వాత మళ్ళీ ఇంకా చిత్రాలతో ఆల్రెడీ కమిట్ అయ్యారని రకరకాల గాసిప్స్ వింటూ ఉన్నాం. త్రివిక్రమ్ శ్రీనివాసరావు డైరెక్షన్లోని, సందీప్ వంగ డైరెక్షన్లో వస్తున్నాడని, ఈలోపు ఇంకొకటి ఈ లోకేష్ కనకరాజు గారు అని చెప్పేసి తమిళ్ డైరెక్టరు, మానగరంలో లియోన్ చిత్రాలు, కూలీ రజనీకాంత్ గారి చిత్రాల దర్శకత్వంలో తమిళ చిత్రాల తరపున బాగా సక్సెస్ ఉండి కమర్షియల్ పెద్ద హీరోల చేతిలో ఉన్నటువంటి హీరో. సో అది కూడా కన్ఫర్మ్ అయినట్టు ఇప్పుడు సోషల్ మీడియా వార్త ఏంటంటే, ఫస్ట్ ఏదైతే అట్లీ దర్శకత్వంలో వస్తుందో AA22 చిత్రం కన్ఫర్మ్ అయింది. అది అయిపోగానే వెంటనే ఈ కనకరాజు చిత్రం, లోకేష్ కనకరాజు దర్శకత్వంలో చిత్రం అది నెక్స్ట్ పట్టాలకు ఎక్కే అవకాశాలు ఉన్నట్టు కూడా వార్తలు అయితే వస్తుంది. సరే, కథ ఏంటి, కథనం ఎలా ఉండబోతుంది, వివరాలు ఏమి మనకి ఇంకా క్లారిటీ తెలవకుండా మొత్తం ఏదైతే కాంబినేషన్స్ ఏంటి అనేది క్లారిటీ వస్తుంది. అంటే ఫస్ట్ అట్లీ డైరెక్షన్లో వచ్చే చిత్రం, ఆ తర్వాత కనకరాజు గారి చిత్రం, అండ్ వెంటనే మరి సందీప్ వంగది కావచ్చు లేదా త్రివిక్రమ్ శ్రీనివాసరావు చిత్రంగా ఉండవచ్చు అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. అయితే త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారిది ఆల్రెడీ ఇంకొక టాపిక్లో కూడా మనం ఆడుతున్నాం, గాడ్ ఆఫ్ వార్ అని చెప్పేసి. అది మరి అది కూడా దాని మీద కొంచెం చర్చ జరుగుతూనే ఉంది. సో ఎవరికి వెళ్తారు, జూనియర్ ఎన్టీఆర్ ఏంటి అని కూడా చర్చ జరుగుతూ ఉంది. సరే, ఏది జరిగినా కూడా త్రివిక్రమ్ శ్రీనివాసరావు సబ్జెక్ట్ అది వేరు ఉండొచ్చు, ఇది వేరు ఉండొచ్చు. సో what ఏదైనా సరే త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారితో సినిమా రెడీగా ఉంది, సినిమా కన్ఫామ్ ఉంది. వంగా సందీప్ తోటి సినిమా కన్ఫర్మేషన్ ఉంది. ఈ ఆల్రెడీ ఇప్పుడు కమిట్మెంట్ షెడ్యూల్ ట్రాక్లో ఉన్నటువంటిది అట్లే. అండ్ నెక్స్ట్ ఎందుకంటే కనకరాజ్, లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో చిత్రం వస్తుందని చెప్పొచ్చు. ఏది జరిగినా ఇప్పుడు ఈ అల్లు అర్జున్ అనే ఒక ఆర్టిస్టు సౌత్ ఇండియాను నా బాలీవుడ్ స్థాయి దాటి పాన్ వరల్డ్ స్థాయికి కమర్షియల్గా అయితే వెళ్ళిపోయాడు. అది కూడా 1000, 1500 దాటి 2000 కోట్ల రూపాయల కలెక్షన్లతో క్లబ్ అని ఒకటి మనం వ్యవహరిస్తే దాంట్లో ఆయన ఉండడం అనేది జరిగింది. అంటే హాలీవుడ్ హీరోల స్థాయిలో తెలుగు చిత్రం తెలుగు మాతృకలో నిర్మిస్తూ, అంటే హాలీవుడ్ చిత్రాలకు మనకు వేరియేషన్ చాలా ఉంటుంది. ఎందుకంటే అక్కడ సెంటిమెంట్స్ పాలసీ తక్కువగా ఉంటాయి. ఈ పాటలు, సైడ్కి వచ్చే ట్రాక్స్ అంటే కామెడీ ట్రాక్స్ కానీ రకరకాలు ఉంటాయి. మన తెలుగులో సెంటిమెంట్ ట్రాక్స్ కోసం రకరకాల ట్రాక్స్ వాడుతుంటాం, అప్పుడప్పుడు సంబంధం లేకుండా కథలో చొప్పించి వాడుతూ ఉంటాం. అంటే మన ప్రేక్షకుడు మన సినిమా చూసే మైండ్ సెట్ వేరు, హాలీవుడ్ చూసే ప్రేక్షకుడు వాడి సెట్ వేరు. బట్ వాళ్ళని జయించి వస్తుంది మన చిత్రాలు అనేది ఇక్కడ మనం సందర్భోచితంగా చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే మన పాటలు ఇష్టపడుతున్నారు, మన కామెడీ ట్రాక్ ఇష్టపడుతున్నారు, మన మాస్ ఇమేజ్ ఎలిమేషన్ అయితే ఏది ఉందో సినిమా మాస్ ఇమేజ్ వాటిని
ఆదరిస్తుంది.
ఆదరిస్తున్నారు. దాంతో తెలుగు ఆర్టిస్టుని ఈరోజు చైనాకి వెళ్ళినా, జపాన్కి వెళ్ళినా, ఒక ఆస్ట్రేలియా లాంటి, ఫ్రాన్స్ లాంటి, జనరల్గా యూకే యుఎస్కి వెళ్ళినప్పుడు మన వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆదరిస్తున్నారంటే ఒక రీజన్ ఉంది, ఉన్నారు కాబట్టి అనుకో.
ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా
కానీ అక్కడ అట్లా కాదు, వేరే దేశం అక్కడే ఆడియన్స్, ఆ దేశస్తులు కూడా మన హీరోలని, ముఖ్యంగా రజనీకాంత్ గారిని, అల్లు అర్జున్ గారిని చూసినా, ప్రభాస్ గారి చిత్రాలు చూసినా, ఆ సినిమా వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళకి లేని కల్చర్ ఏంటంటే మా సినిమా థియేటర్లో కోలాహలం, గోల చేయడం, కాగితాలు చల్లడం, తోరణాలు కట్టడం, ఇవన్నీ వాళ్ళ చిత్రాలకు ఉండవు, వాళ్ళకి అలవాట్లే హాలీవుడ్. బట్ తెలుగు వాళ్ళు అక్కడ కల్చర్ చూసి వాళ్ళు కూడా సినిమాకు బ్యానర్లు కట్టడం, ఫ్లెక్సీలు కట్టడం, హంగామా క్రియేట్ చేయడం, థియేటర్లో చూస్తున్న మన జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళినప్పుడు వాళ్ళంతా కలిసి అన్నయ్య మీ తెలుగు కోసం మేము తెలుగు నేర్చుకున్నాము ఒక జపనీస్ అమ్మాయి చెప్పడం, ఇవన్నీ కూడా మన తెలుగు చిత్రాలకు మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు. మొత్తం మీద అల్లు అర్జున్ ఈ నెక్స్ట్ కమింగ్ 22 చిత్రమైనా 23 చిత్రమైనా మళ్ళీ మల్టీ లెవెల్కి వెళ్తూ ప్యాన్ వరల్డ్ స్థాయిలో మళ్ళీ ఒక్కసారి ఇండియా వాళ్ళ చెత్త ఏందో చూపిస్తాడని నేను అనుకుంటాను.
అయితే ఇప్పుడు రాబోయే చిత్రానికి ఎక్కువ టైం తీసుకుంటారా, లేకపోతే పుష్పలాగానే యాజ్ యూజువల్గా ఆచితూచి అడిగేసి ఇండస్ట్రీ బాక్స్ ఆఫీస్ని కొల్లగొట్టే ప్రయత్నం లాగానే సాగుతుందా?
అది యాక్చువల్గా ఏంటంటే సినిమాకు అంత టైం కూడా అవసరం లేదు. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో విఎస్ఎఫ్ఎక్స్ వర్క్స్ అని, గ్రాఫిక్స్ అని, సౌండ్ కూడా సపరేట్ ట్రీట్మెంట్ చేయడం. ఇదివరకు సౌండ్ ట్రాక్, సౌండ్ ఆర్ఆర్ అంటే ఏదోలే ఉన్న 14 ట్రాక్లు వేసేసి ఒక కార్ సౌండ్, ట్రావెల్ సౌండ్ అని 4 సౌండ్లు వేసేసుకునేవాళ్ళు. అట్లా కాదు, సపరేట్ క్రియేట్ చేసి మళ్ళీ ఒక సౌండ్ ఇంజనీరింగ్ సపరేట్ చేసేసి the best one నేషనల్గా కానీ ఇంటర్నేషనల్ ఎవరు దొరికితే వాళ్ళతో చేయించడం, ఇదంతా కూడా లాంగ్ ప్రాసెస్ ఉండడం. ఇవన్నీ అయ్యేసరికి ఏమవుతుంది, సినిమా కాస్త లేట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే సినిమాకు ఎక్కువ ఖర్చు పెట్టాము, ఎక్కువ క్వాలిటీ ఇచ్చాము, కంటెంట్ టెక్నికల్ క్వాలిటీ ఇచ్చామని చెప్పుకుంటే బిజినెస్కి ఎక్కువ వస్తుందన్న ఉద్దేశం కావచ్చేమో. వాళ్ళు పెట్టింది 100 రూపాయలైనా 1000 రూపాయలు ఖర్చు అయినట్టుగా అంత వాల్యూగా బజ్ క్రియేట్ చేస్తున్నారు. దీని ఎన్ని కారణాలు అనుకోండి, ఏదో కారణంతో అయితే సినిమాలు అయితే మనం అనుకున్న ప్రకారం 1 year 2 years late అవుతూ ఉన్నాయి. అలా కాకుండా ఒకే ఇయర్లో 1-2 చిత్రాలు చేసి ఉంటే బాగుంటుంది. మరి వీళ్ళు అట్లే ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు, ఆ విఎస్ఎఫ్ఎక్స్ డిమాండ్ ఎలా ఉంది మనకి అప్పుడేం తెలియదు. మొత్తం మీద 1 ఇయర్కి అయితే గ్యాప్ ఖచ్చితంగా ఉంటుంది, ఇంకెక్కువ ఉన్నా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు.
సో పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్ గారు తెలుగు ప్రేక్షకుల మనసు కొల్లగొట్టడమే కాకుండా నార్త్లో పాగా వేశారని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చే సినిమా మొత్తం అందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ప్రేక్షకుడు అన్నట్టుగానే, అంటే తారతమ్యాలు లేకుండా, నార్త్ సౌత్ అనేది లేకుండా మొత్తం అందరినీ దృష్టిలో పెట్టుకొని సినిమా తీయాలి కదా.
ఖచ్చితంగా అదే చెప్పాను కదా, మన టేక్ ఆఫ్ మన తెలుగు ప్రేక్షకులు చూసే నాలెడ్జ్ మైండ్ సెట్ వేరుగా ఉంటుంది, బాలీవుడ్ స్థాయి వేరే ఉంటుంది, ఇంటర్నేషనల్ స్థాయి ఉంటుంది. అందరు మేనేజ్ చేస్తూ ఆల్రెడీ సక్సెస్లో ఉన్నాడు. బహుశా రేపు సబ్జెక్ట్ కూడా అలాగే ఉంటుండొచ్చు. మనం ఈ సబ్జెక్ట్ ఏంటి అనేది ఎలా ఉండబోతుంది అనేది సినిమా నిర్ణయిస్తుంది. మొత్తం మీద అయితే పాజిటివ్, ఇప్పటికైతే పాజిటివ్ టాక్నే ఉంది. అల్లు అర్జున్ చిత్రం అంటే ఖచ్చితంగా అది పాజిటివ్నే ఉంటుంది. చూద్దాం, వెయిట్ చూద్దాం సినిమా ఎలా రిలీజ్ చేస్తారు, దాని సబ్జెక్ట్ ఎలా ప్రొజెక్ట్ చేస్తారు అనేది అప్డేట్ ప్రకారం మనం తెలుసుకుందాం.
Next updates. Thank you sir, thank you so much.